సార్, నేను Agrishine crop sciences private limited.
పేరు
Sir, మా పేరు కేవి శ్రీనివాసరెడ్డి. నేను ఆ కంపెనీలో మార్కెటింగ్ ఆఫీసర్గా పనిచేస్తుంటా. మీ పేరు ఏం పేరు సార్?
నా పేరు ప్రసాద్ రెడ్డి. మాది రాచర్ల మండలం, ప్రకాశం డిస్టిక్, చెర్లోపల్లి గ్రామం.
ఈ వంగ నాటి ఎన్ని రోజులు అయింది సార్?
40 రోజులైంది.
4 రోజులు అయింది. ఇప్పుడు అంతకుముందు ఏం స్ప్రే చేస్తారు సార్?
నేను Agrishine వారిది అద్వైత మందు స్ప్రే చేశాను.
ఆ, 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 ఆ,
బాగానే పనిచేసింది. 2 స్ప్రేలు చేశాను.
ఆ,
తర్వాత NIX అనే మందు ఇచ్చారు, మళ్ళీ స్ప్రే బాగానే పనిచేసింది.
ఉమ్, ఆ.
గ్రోత్ కానీ పురుగు కానీ బాగా కంట్రోల్గా ఉంది.
ఈ మా ఫార్మర్స్, ఇతర ఫార్మర్స్ కొట్టుకోవడానికి మంచిగా ఉందా సార్?
బాగానే ఉంది, చెప్పచ్చు.
చెప్పొచ్చా మా రైతులకి సాటిస్ఫాక్షన్గా?
ఇబ్బంది ఏం లేదు.
ఇబ్బంది నెక్స్ట్ నెంబర్ 1గా పురుగు, మూల పురుగు కానీ, అద్వైత వాళ్ళ గ్రోత్ కానీ.
పురుగు కంట్రోల్ అవుతుంది, గ్రోత్ కూడా బాగానే ఉంది. అది మొగ్గ కానీ అన్నీ బాగానే ఉంది. ఇంకా 10 రోజులు ఉంటే కానీ మనకు కాపు రాదు.